నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తుంటే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇటు తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ పల్నాడు రద్దు చేయాలని చెప్పారు. అయితే ఇది వినకుండా వాళ్ళు పల్నాడు పర్యటన కొనసాగిస్తున్నారు. అయితే దీనికి ycp నేతలు, కార్యకర్తలు అందరూ విమర్శిస్తున్నారు. ఎందుకు రద్దు చేయాలని, మేము కొనసాగిస్తామని అని వాళ్ళు విమర్శిస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అమ్మా. వాళ్ళకేమి ఇబ్బందిలే, వాళ్ళకి అసలు ఏమి ఇబ్బంది? వాళ్ళకి ఇంకా నాలుగేండ్ల అధికారం ఉన్నది, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లే. సత్తెనపల్లిలో నెక్స్ట్ ఇరవై ఇరవై ఐదు ఏండ్లు కూడా తెలుగుదేశం గెలుస్తానే ఉంటుంది. సత్తెనపల్లి కంచుకోట టీడీపీ. పొరపాటున అడప అడప దో పొరపాటున గెలిచాడు ambati rambabu. అంతకుమించి వాళ్ళకి ఆ సీన్ లేదు, ఆ గాల్లో గెలిచిందే. సత్తెనపల్లి కేంద్రంగా మనం ఒకసారి చూస్తే కోడెల శివప్రసాద్ మాజీ స్పీకరు, ఆయన నిర్మించుకున్నటువంటి కంచుకోట. అక్కడ ఇప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారు కాంగ్రెస్ చీఫ్గా పనిచేసినారు. కన్నా లక్ష్మీనారాయణ కాంగ్రెస్లో దాని నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత బీజేపీలో కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు కన్నా లక్ష్మీనారాయణ. అన్ని హోదాలు అనిపించినటువంటి అతను అక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. టీడీపీకి పచ్చి కంచుకోట. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు పర్యటిస్తే అక్కడ ఒరిగేది ఉండదు, ఏమీ ఉండదు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. ఎవరు విమర్శిస్తారంటే ycp వాళ్ళు విమర్శిస్తారు. ఎందుకు విమర్శిస్తున్నారు? లా అండ్ ఆర్డర్ ఉందా లేదా? ఆ మధ్య మనం చూసాం కదండి, రాప్తాడు నియోజకవర్గ పర్య పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడు అక్కడ హెలికాప్టర్ ఏదైతే ఉన్నదో దాన్ని రెక్కలు విరిచే ప్రయత్నం చేశారు మొత్తం ఈ ycp వాళ్ళే. అప్పుడు ఏం చేశారు, మీరు మాకు సెక్యూరిటీ తక్కువ ఇచ్చినారు కావాలని పోలీసులపై నిందలు మోపే కార్యక్రమం అది మొదలు. మొన్నటి మొన్న గంజాయి బ్యాచ్ని పరామర్శించేదాన్ని పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పొదిలిలో ఏమైందో మనం చూసాం. వచ్చినప్పుడు వాళ్ళ రౌడీయిజం, ఆ రౌడీ మోకని పురమాయించి మాకు బలం ఉంది బలం ఉంది అని చెప్పి అందరినీ జనాలు బెంబేలెత్తిచ్చే విధంగా భయపెట్టే విధంగా వీళ్ళు పూనుకుంటూ ఉంటారు. దాని తర్వాత ఇప్పుడు సత్తెనపల్లి, సత్తెనపల్లి అనేది గిఫ్ట్ ఎవరికి? అంబటి రాంబాబుకి. సత్తెనపల్లి పర్యటన జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే అంబటి రాంబాబు గారి గిఫ్ట్. నెక్స్ట్ ఈ మైలేజ్ మూడు నాలుగేళ్ళు ఉంటుందని చెప్పి ఆ భ్రమలో అంబటి రాంబాబు ఉన్నాడు. ఎందుకంటే అంబటి రాంబాబు గారు ఎందుకు ఈ గిఫ్ట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే, ఆ అంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, వచ్చి టీడీపీ వాళ్ళని Janasena వాళ్ళని ఇష్టానుసారం విమర్శిస్తున్నాడు, కాపులు అంటున్నాడు, కమ్మ అంటున్నాడు, కులాల వారీగా ఇవన్నీ ఎత్తి కులాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు కంట్లో పడుతున్నాడు ఈ అంబటి రాంబాబు. మిగిలిన వారు ఎవరు ఆయనకి ఏ టూ అనుకోండి, ఏ త్రీ అనుకోండి, ఏ ఫోర్ ఎవరు మీడియాలో రావట్లా. అంబటి రాంబాబు వస్తున్నాడు, గిఫ్ట్ ఇస్తే అంబటి రాంబాబుకి ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పర్యటన చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ కండిషన్ ఏంటంటే అక్కడ ఎందుకు పర్యటనకు వస్తున్నాడు అనేది ప్రైమరీ పాయింట్. ఎందుకు అని ఆలోచన చేస్తే అక్కడ నాగమల్లేశ్వరరావు అని మాజీ సర్పంచ్ ఒక్క గ్రామానికి ఆయన చనిపోయినాడు. ఆయన ఎలా చనిపోయినాడు అంటే ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు. ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. ఇది ప్రైమరీ టాపిక్. ఇక్కడ ఎదురయ్యేటువంటి ప్రశ్నలు, అక్కడ మాజీ మంత్రిగా అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ambati rambabu ఈయన చనిపోయినప్పుడు ఎందుకు పరామర్శకు వెళ్ళలేదు? నాగమల్లేశ్వరరావు చనిపోయినప్పుడు వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
జూన్ ఫిఫ్త్న ఆయన ఇంటర్ తాగినాడు. పచ్చిగా చెప్పాలంటే నాగమల్లేశ్వరరావు గారు చనిపోయినారే అన్నారు, ఆయన ఆత్మశాంతి అయితే చేకూరాలని నేనైతే కోరుకుంటున్నా. జూన్ ఐదున ఇంటర్ తాగితే హాస్పిటల్లో ఉండి ఉండి జూన్ నైన్త్న చనిపోయినాడు. నాలుగు రోజులు కొనుపిత కొట్టుమిట్టాడు. జూన్ పన్నెండున చంద్రబాబు గారు సీఎం అయినారు. అంటే అప్పుడు దాకా ఎలక్షన్ రిజల్ట్స్ నాలుగున వచ్చినాయి. అప్పుడు దాకా కొనుపిరితో ఉన్నాడు కదా ఆయన, ఎవరు పరామర్శ ఎవరు వెళ్ళలేదే. అప్పుడు దాకా ఆ సమయంలో ఆపధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆపధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కనీసం ఆయన అంటే రాలేడు, ఒకవేళ బిజీగా ఉండొచ్చు, లోకల్ ఎమ్మెల్యే వెళ్ళొచ్చు కదా. అప్పుడు దాకా మాజీ మంత్రిగా ఉన్నటువంటి ambati rambabu. ఒకే సామెత అండి, దొంగలు పడిన ఆరు నెలలకు మరిగినట్టు. అన్నీ చెప్పాల్సిన వల్ల మన వాళ్ళకి అర్థమవుతుంది.
ఎన్నికల టైంలో ఏం జరిగింది, ఆయన ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది మల్లేశ్వరరావు గారు?
ఎందుకు ఆయన చనిపోయినాడు కదా అని ఎందుకులే చెప్పకూడదు అనుకున్నా. ఈ ambati rambabu లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ నైజం ఎట్టుంటుందంటే ఖచ్చితంగా చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు నాలాంటి వాళ్ళ దగ్గర. ఎందుకు చనిపోయినాడు అని ఇవాళ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్లకు ముందు మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని ఉదరగొట్టేశారు ycp వాళ్ళు. ఎవరిని? One seventy five one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఈయన ఒక రకం. ఆ సాక్షి ఈశ్వర్ అయితే అదేదో దరువులు తెచ్చుకోండి, విజులు రెడీ చేసుకోండి, పూలమాలలు రెడీ చేసుకోండి, పటాకులు రెడీ చేసుకోండి ఎన్ని అని చెప్పి డీజేలు కొట్టండి, ఏదేదేదో ఒక పంచు డైలాగులు ఈ సాక్షి ఈశ్వరం. ఇవన్నీ నమ్మినటువంటి ఈ ycp హ్యాడ్ కోర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఈ నాగమల్లేశ్వరరావు ఒకడు. దాదాపు అండి కొంతమంది అంటే ఎంత మేర నిజం ఉండదు నాకు తెలియదు, కానీ మూడు కోట్లని ఒకరు అంటున్నారు, దాదాపు ముప్పై కోట్లని కొద్దిమంది అంటున్నారు. అంత మేర బెట్లు పెట్టేశాడు, బెట్టింగ్ పెట్టేశాడు. సరే డబ్బు పోవచ్చు కాక, పోయినాక తర్వాత ఎట్ట బతకాలా, ప్రభుత్వం కూడా చేతలు లేదు, ఓడిపోయినాడు కాబట్టి ఇంక జీవితం ఆయనకి ఎక్కడ చూసినా శూన్యమే కనిపించింది.
అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని బెట్టింగ్ పెట్టారా?
అవును, జగన్మోహన్ రెడ్డి గారు ycp గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ అవుతాడని. జగన్మోహన్ రెడ్డి ఆయనే కదా, ఆయన నమ్మే కదా, లేదా సాక్షి ఈశ్వర్ నమ్మే కదా ఆయన బెట్లని పెట్టిందే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వస్తున్నాడు కదా, అందరికి యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చాడు కదా అప్పుడప్పుడు, ఏది ప్రచారం ఆర్భాటంతో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై కోట్లు ఇచ్చి ఆ కుటుంబాన్ని కనుక రక్షిస్తే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ప్రతి టీడీపీ కార్యకర్తని, ప్రతి Janasena కార్యకర్తని నేనైతే కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై కోట్లు ఆ కుటుంబానికి ఇవ్వాలా, ఇచ్చినప్పుడు మనందరం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. లేకుండా అంటే ఆయన చేస్తున్నటువంటి ఈ పర్యటన ఏదైతే ఉన్నదో అది వేస్ట్ పర్యటన.
సంవత్సరం కాలంలో మీకు ఎప్పుడు కనపడలేదు ఆ కుటుంబం. ఇవాళ విగ్రహం అదే పనిగా పెట్టించి ఈ అంబటి రాంబాబు అదే పనిగా మాట్లాడుతున్నాడు, అంబటి రాంబాబుని చూసి నేర్చుకోండి ycp కార్యకర్తలారా, అంబటి రాంబాబు మాత్రం మాట్లాడాలి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాలా, కులాల మధ్య విద్వేషాలు రేకెత్తించాలని చెప్పి అంబటి రాంబాబు గారికి గిఫ్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఈరోజు విగ్రహం ఆవిష్కరణ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు అక్కడికి కేవలం ఒక కుటుంబానికి కదా పరామర్శ. ఏది గతంలో రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు మూడేళ్ల తర్వాత కూడా ఓదార్పు యాత్ర చేశారండి. ఏమి ప్రచారము, ఏమి ప్రచార నిమిత్తం, అప్పుడు దాకా బాధలు ఏడుపులు, చనిపోయిన వాళ్ళు ఒక నెలకో రెండు నెలకో సోనియా గాంధీ గారు కానీ వాళ్ళందరూ చెప్పినారంట. అప్పుడు ఏది అందరినీ ఒక రూఫ్ కిందకి తీసుకొచ్చి ఏది పెద్ద మీటింగ్ పెట్టి, ఏదన్నా పెద్ద మంచి హోటల్లో మీటింగ్ పెట్టి ప్రతి ఒక్కరికి మా మీ బాధలేంది, మీ సమస్యలేంది, నీకు ఎంత వయసు ఉండే పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళకి ఇద్దో ఈ నేనైతే ఫిక్స్డ్ డిపాజిట్ ఇంత చేస్తున్నాను, వాళ్ళు వాళ్ళ చదువుల నిమిత్తం దాన్ని వాడుకోండి, దాన్ని అప్పుడు దాకా బ్యాంకులోంచి డబ్బులు తీయద్దు, నెల నెల మీకు డబ్బులు వస్తాయని చెప్పి అప్పుడు దాదాపు పదకొండు వందల మంది అంటే పొరపాటున ఎక్కడనో ycp చనిపోయిన ముసలి వాళ్ళు కూడా ఈయన ఖాతాలో వేసుకున్నారు కదా, రాజశేఖర రెడ్డి చనిపోయి చనిపోయినాడని వీళ్ళు చనిపోయినారని చెప్పి. సరే మీ ప్రచారానికి అందరినీ ఇంబెడ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళ ఫిక్స్డ్ డిపాజిట్లు కన్నా వేసి వాళ్ళ జీవితానికి ఉపయోగపడే విధంగా చేసింటే ఒక రకం. అట్లేదు ప్రచారానికి అదే ఏదైతే వాళ్ళ దగ్గర వాళ్ళ కుటుంబం దగ్గర పోయినప్పుడు రూపాయి డబ్బులు ఇస్తా ఉంటే ప్రచారానికి అయినటువంటి ఖర్చు ఏడు రూపాయలు ఖర్చు అయింది. ఇంక అర్థం చేసుకోండి, ఆ ఏడు రూపాయలు మూడు రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చింటే ప్రతి ఒక్కరి గుండెలో ఉండేవాడు రా జగన్మోహన్ రెడ్డి గారు. అదంతా లేదు ఇప్పుడు.
మరి నిన్న మొన్న చూసాం, ఇటు పొదిలిలో చూసాము, మొన్న తెనాలిలో చూసాం. మరి ఇప్పుడు పల్నాడుకి వెళ్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఎందుకు విమర్శిస్తున్నారంటే ఏం చెప్తారు?
ఎందుకు అడ్డుకుంటున్నారంటే ఒక మాట, గతంలో చంద్రబాబు గారు పర్యటనలో భాగంగా వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆపేశారు, రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఆపేశారు. ఆయన ఇంకా ఊపిరాడక ఏందిరా నాయన ఊపి కనీసం స్వేచ్ఛగా ధర్నాలు చేసుకునేదానికి, ప్రజల్ని కలసడానికి ఏడైనా చలో ఆత్మకూరు అని చెప్పి ఒకసారి పిలుపునివ్వడం జరిగింది చంద్రబాబు గారు. ఎవరిని కలిసేదానికి అవకాశం లేదు, ఎయిర్పోర్ట్లు ఎక్కడికక్కడ ఆపేశారు. ఇటు Janasena అధినేత Pawan Kalyan గారిని అయితే వైజాగ్లో కదలనీలా, ఇంకా ఆయన ఇట్ట కాదురా అని చెప్పి రోడ్లపైన పడుకున్నాడు. చూసాం ఎంత వేధించారో. అదంతా ఎందుకు జరిగింది? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీరు చెప్పినారు కదా, ఎక్కడైనా లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించే విధంగా మొన్న మొన్న జరిగినట్టు పొదిలి ఘటనలు మాత్రం జరగలే కదా గతంలో, వీళ్ళని కదలనివ్వాల. ఇప్పుడు ఏంటంటే మన పొదిలి మాత్రం ఘటనలు జరుగుతున్నాయని చెప్పి వంద మందితో మీరు పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించరండి అని చెప్పి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. నీకు ఆర్భాటం ఎక్కువ, ప్రచార ఆర్భాటం ఎక్కువ, కేవలం ఈ తుత్తర ఈ దృక్పథంతోనే నువ్వు పనిచేస్తున్నావు కాబట్టి నీకంత తప్పుగానే కనిపిస్తుంది. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం మరింత అప్రమత్తంగా ఉండాలి. పొదిలి లాంటి ఘటనలు చేసి మసిపూసి మారేడుకాయ చేసి ఈ ప్రభుత్వం పైన అయితే రుద్దే ప్రయత్నం అంటే చేస్తారు ఈ ycp వాళ్ళు.
Thank you.
ధన్యవాదాలు.